ఇంటిని మరిపించే ఆహ్లాదకరమైన వాతావరణంలో NER school of excellence విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. చదువును కష్టపడి కాకుండా ఇష్టపడి చదువుకునేలా అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ పాఠశాలను నిర్వహిస్తున్నారు. హాస్టల్ విద్యార్థులకు, డే స్కాలర్ విద్యార్థులకు వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నడుగుదుటిపాలెంలోని NER school of excellence international school గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఓ వరంలా మారింది. అన్ని వసతులతో గ్లోబల్ స్టాండర్డ్స్తో కూడిన విద్యను అందిస్తున్నారు. ఎక్కడో తల్లిదండ్రులను వదిలి విద్యను అభ్యసించేందుకు ఈ పాఠశాలలో చేరేవారంతా ఇంటిని మైమరిపించే వాతావరణంలో చక్కని విద్యను అభ్యసిస్తున్నారు. పాఠశాల చైర్మన్ నడుగుదిటి ఈశ్వరరావు నేతృత్వంలో, డైరెక్టర్ తేజ పర్యవేక్షణలో వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఈ పాఠశాలలో ఉన్నాయి. విద్యార్థుల భద్రతకు సంబంధించి నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుంది. ఇక హాస్టల్ సంగతి చెప్పాలంటే ఓ కుటుంబంలా ఉంటుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. విద్యార్థి లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు అనుక్షణం వారి యోగక్షేమాలు, చదువు, ఆహారం, ఆరోగ్యం అన్ని విషయాల్లోనూ ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తారు. పిల్లలను ఇక్కడ చేర్పిస్తే చాలు, తల్లిదండ్రులు నిశ్చింతగా ఉండొచ్చు. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్య, ఉన్నత విలువలు, Indian culture, sports, extra curricular activities, నాణ్యమైన పౌష్టికాహారం, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నింటికీ మించి క్రమశిక్షణతో కూడిన విద్యను అందించడంతో విద్యార్థులు ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కని విద్యను అభ్యసిస్తున్నారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఎడ్యుకేషన్ అందించాలన్న ఉద్దేశంతోనే NER school of ఎక్సలెన్స్ను ఈ ప్రాంతంలో స్థాపించామని చైర్మన్ నడుగుదిటి ఈశ్వరరావు తెలిపారు. పాన్ ఇండియా టీచర్స్ను ప్రత్యేకంగా నియమించుకొని విద్యాబోధన అందిస్తున్నామని అన్నారు. హాస్టల్లో అత్యున్నత ప్రమాణాలతో వసతులు కల్పించి ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ ఉంటుందని చెప్పారు.
మన స్కూల్ ఫుల్లీ సెక్యూర్డ్ సార్. ఈరోజు స్కూల్లో 84 సీసీ కెమెరాలు ఉన్నాయి.
ఫుల్ సెక్యూరిటీ గార్డులతో ఫుల్ సెక్యూర్గా ఉంటుంది. అలాగే ఇందాక ఫుడ్ మెయిన్. ఎక్కడైనా తల్లిదండ్రులు, ఏ తల్లిదండ్రులు భయపడేది, మీరు చెప్పింది కరెక్ట్. తల్లిదండ్రులు భయపడేది హాస్టల్లో ఏం తింటారో ఎలాగుంటారో అని భయపడతారు. కానీ ఇక్కడ భయం లేదు. మనం పిల్లలకి అవసరమైన న్యూట్రిషన్ ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని మెనూగా ఏర్పాటు చేస్తాం. సీనియర్ స్టూడెంట్స్ ఉన్నారంటే వాళ్ళకే మెనూ డిజైన్ చేసుకునే అవకాశం కూడా మనం కల్పిస్తాం. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక గ్లాస్ మిల్క్ తాగడం, హాట్ మిల్క్, గ్రౌండ్లోకి వెళ్ళడం, కాసేపు యోగా, సూర్య నమస్కారాలు, రన్నింగ్ రోజుకొకటి ఉంటుంది. ఆ విధంగా చేసి మళ్ళీ వార్మప్ అయ్యి మళ్ళీ బ్యాక్ వచ్చి రిఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఒక గంట సేపు ఎడ్యుకేషన్, స్టడీ అవరు. ఆ తర్వాత 9 o'clock మళ్ళీ డే స్కాలర్స్ పిల్లలు వచ్చినాక మళ్ళీ ఎగ్గు మిల్క్ తీసుకోవడం, బాయిల్డ్ ఎగ్గు మిల్క్ తీసుకోవడం. మళ్ళీ అక్కడి నుంచి 12 o'clock వరకు, 12 to 1 o'clock వరకు క్లాసులు అవుతాయి. ఆ తర్వాత 1 అవర్ లంచ్ బ్రేక్ ఉంటుంది. మంచి లంచ్, వాళ్ళకి ఏది కోరుకుంటారో ఆ లంచ్ ఏర్పాటు చేస్తాం. అలాగే డిన్నరు. మళ్ళీ 4 గంటలకి స్కూల్ అయిపోయిన తర్వాత గ్రౌండ్లోకి వెళ్ళే ముందుగా కూడా రెసిడెన్షియల్ స్టూడెంట్స్ అందరికీ కూడా స్నాక్స్ ఇవ్వడం జరుగుతుంది. స్నాక్స్ తీసుకుని గ్రౌండ్లోకి వెళ్తారు. గ్రౌండ్ నుంచి వచ్చి రాగానే 6 గంటల వరకు గ్రౌండ్లో ఉండి 6 గంటలకి రాగానే మళ్ళీ రిఫ్రెష్ అయ్యి డిన్నర్ తీసుకుంటారు. డిన్నర్ తీసుకుని ఒక 1.5 అవర్ వాళ్ళు 1.5 hour 2 hours senior students అయితే 2 hours 2.5 hours కూడా చదువుకుంటారు. చదువుకొని హ్యాపీగా ఒక్కొక్క చిన్న చిన్న రూమ్లో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క రూమ్ సైజులో 20 మంది వరకు పిల్లలు ఉంటారు. అంతేగాని అంతకుమించి ఎక్కువ పెట్టమన్నమాట. 16 నుంచి 20 మంది వరకు పిల్లలు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళతో ఒక సూపర్వైజర్ ఉంటారు. ప్రతి రూమ్కి కూడా ఒక సూపర్వైజరు వాళ్ళని ఫాలో అవుతారు, warden. Full secured, full discipline. అలాగని ఇక్కడ పిల్లల్ని కొట్టడం తిట్టడం ఉండదు. హ్యాపీగా ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో పెంచుతున్నాం పిల్లలందరినీ. ఈ ఏదైతే ఈరోజు మనం ఫుడ్ ఇచ్చామో పిల్లలకి, అది ఈవినింగ్ కల్లా ఫోటోలన్నీ కూడా మనం పేరెంట్స్కి వాట్సాప్లో పెడతాం, వాట్సాప్ గ్రూప్లో. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏటి ఇచ్చాం, లంచ్ ఏటి ఇచ్చాం, డిన్నర్ ఏటి ఇచ్చాం. పేరెంట్స్ అవి చూసుకొని పిల్లలతో మాట్లాడుతుంటారు కదా, రోజుకు ఒకసారి అయినా లేదా 2-3 రోజులకు ఒకసారైనా మాట్లాడుతుంటప్పుడు ఈరోజు ఆ ఫోటో చూసి ఈరోజు ఏం పెట్టారని వాళ్ళని చెక్ చేయొచ్చు పిల్లల్ని. ఈరోజు లంచ్లో ఏం పెట్టారని వాళ్ళు చెక్ చేయొచ్చు, లేదంటే ఈరోజు అది తిన్నావా లేదా, ఇది తిన్నావా లేదా అని అడగవచ్చు. ఇక్కడ అంతా ఫుల్గా స్టూడెంట్స్ అందరూ కూడా వెరీ హ్యాపీ అనమాట. ఎడ్యుకేషన్ ఒక సిస్టమేటిక్గా జరగకపోవడం కానీ, క్లాసులు మిస్ అవ్వడం కానీ అట్లా ఉంటారు. అటువంటి వాళ్ళంతా బ్లోమర్స్ అంటాం. కొంతమందికి ఇంకా కాన్సెప్ట్ క్లియర్ అవ్వని వాళ్ళకి కానీ, వాళ్ళకి 4 o'clock school అయిపోతే డే స్కాలర్స్కి కూడా 4 to 6 మనం ఎడిషనల్ క్లాసెస్ ఇస్తున్నాం వాళ్ళకి. 4 to 6 2 hours ఇదే క్లాస్ టీచర్స్తో ఎడిషనల్ క్లాసు చెప్పిస్తున్నాం. దానివల్ల ఏంటవుద్దంటే క్లాసులో ఎక్కడైతే అంటే క్లాసులో అందరితో పాటు ఉంటుండగా ఒక్కరికి స్పెషల్గా చెప్పలేని పరిస్థితులు ఉంటాయి కదా, అటువంటివన్నీ కూడా అటువంటి వాళ్ళందరినీ ఏ లెవెల్లో వాళ్ళకి సాగ్రిగేట్ చేసి వాళ్ళకి అది సబ్జెక్ట్ క్లియర్ చేయడం జరుగుతుంది. నాకు last year central minister Murugan గారు వచ్చారు ఇక్కడికి. మన స్కూల్ విజిట్ చేసేటప్పుడు he was asking me, "NER sir, what is your intention to invest this much of amount in a rural area? What is your intention? How could you get back this money?" I told him, "Sir, I never expect to get back this money back. Just I want to give international standard education to the rural students with Indian culture." He was very happy with these words. When I said with Indian culture, he was very happy that. అంటే మనం మన పిల్లలకి ఇచ్చే మన భారతదేశ మన ఇండియన్ కల్చర్ అనేది వరల్డ్ వైడ్గా అందరూ నేర్చుకుంటున్న టైం ఇది, ఇండియన్ కల్చర్ ఉంది. అటువంటిది మనం ఇండియాలో మన పిల్లలకి ముందుగా నేర్పాల్సింది మన ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్. మన పండగలకి కానివ్వండి, నేషనల్ ఫెస్టివల్స్ కానివ్వండి, అన్ని పిల్లలకి వివరంగా చెప్పాలి. వాళ్ళందరిలో పార్టిసిపేట్ చేయించాలి. మా స్కూల్ డే వస్తుంది, స్కూల్ డే కానీ, 15th August కానీ, రేపు 26th జనవరి కానీ, ఇటువంటి అన్ని టైంలో కూడా ప్రతి స్టూడెంట్ కూడా ఏదో ఒక యాక్టివిటీలో కంపల్సరీ పార్టిసిపేట్ చేయాల్సిందే. ఎవరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. మేము ఇంట్రెస్ట్ అండి, మేము ఇంట్రెస్ట్ లేదండి అని ఉండదు. ప్రతి స్టూడెంట్, చాలామంది పేరెంట్స్ మాకు రిక్వెస్ట్ చేస్తుంటారు, సార్ మా అబ్బాయిని అందులో పెట్టలేదట, ఇందులో మా అందులో కూడా కావాలి, ఇందులో కూడా కావాలి అని అట్లా ఇంకా రిక్వెస్ట్ చేస్తుంటారు. ఈరోజు పిల్లలందరూ కూడా యాక్టివిటీస్ బాగా చేస్తున్నారు. ఇది యాక్టివిటీ బేస్డ్ స్కూల్. ఇది పూర్తిగా ఏదో థియరీ చెప్పి ఏదో ఇచ్చేసే కాకుండా activity based school.
NER school of ఎక్సలెన్స్ను concept based స్కూల్గా తీర్చిదిద్దారు. ప్రతి విద్యార్థిని బట్టి పట్టే విధానంలో కాకుండా వారిలో సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకునేలా ప్రాక్టికల్ ఎక్స్పోజర్కు ప్రాధాన్యతనిస్తున్నారు. రానున్న విద్యా సంవత్సరంలో తమ పిల్లలను ఈ పాఠశాలలో చేర్పించేందుకు తల్లి